గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ ఏకాదశి అంటే చైత్రశుద్ధ ఏకాదశికి ద్వారకలో ద్వారకాధీశ్వర స్వామి అంటే కృష్ణ పరమాత్మకి రుక్మిణీదేవికి కళ్యాణోత్సవం మహావైభవంగా కన్నుల పండగగా జరుగుతూ ఉంటుందండి. ఏకాదశి సాయంత్రం వేళ ద్వారక నుండి స్వామివారి పెళ్లి ఊరేగింపు రుక్మిణి ఆలయము ద్వారక చివరి సముద్ర తీరాన ఉంటుంది. అక్కడ వరకు వెళ్ళి రుక్మిణి ఆలయంలో స్వామి కళ్యాణోత్సవం చేసుకుంటారు. చైత్ర శుద్ధ ఏకాదశి రోజున స్వామి విదర్భ రాజకుమారి రుక్మిణీదేవిని ద్వారక తీసుకుని వచ్చి కళ్యాణోత్సవం చేసుకున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా ద్వారకలో చైత్ర శుద్ధ ఏకాదశి సాయంత్రం వేళ రుక్మిణి ఆలయంలో రుక్మిణి కళ్యాణము వైభవంగా కనుల పండుగగా జరుగుతుంది. ఆ కృష్ణ పరమాత్ముడే కలో వెంకట నాయక కలియుగంలో వెంకటనాథుడై వెంకటాద్రి పర్వతం మీద తిరుమలలో వేంచేసి ఉన్నారు. గోవిందుడు అనే నామంతో ప్రఖ్యాతిగాంచి ఉన్నారు. ఆ స్వామి వైభవాన్ని నమ్మాళ్వారుల వారు అద్భుతంగా సేవించుకొని అద్భుతంగా దర్శించి అద్భుతమైన పాశురాలు ఈ జగతికి అందించారు. ప్రత్యేకించి వైష్ణవ సాంప్రదాయంలో తిరువాయిమొళి మరియు ముముక్షుప్పడి ఇవి అత్యంత అద్భుతమైన సర్వోత్కృష్టమైన గ్రంథాలు. వీటికి ఫలితం ఏమిటి అంటే మోక్షమే ఫలితము. వీటికి వీరికి మోక్షము కలుగుతుంది. కాబట్టి ఈ గ్రంథాలు అధ్యయనం చేయడానికి పెద్దలు ఆచార్యులు కొన్ని సంవత్సరాల కాలం ఆచార్యుల సన్నిధిలో గురుకులాల్లో గడిపారు. మనకి అతడి మహాభాగ్యము లేదు, అంతటి తెలివి లేదు, అంతటి జ్ఞానము లేదు. కాబట్టి నమ్మాళ్వార్లు వారు అనుగ్రహించిన తిరువాయిమొళిలో వెంకటేశ్వర స్వామి వారిని ఉద్దేశించి ఆ స్వామి గురించి జనులను ఉద్దేశించి ప్రేమపూర్వకంగా ఏం చెప్పారో తెలుసుకుందామండి. వినడం వలన ఏమిటి ఫలితము అంటే పాపం పోతుంది. వింటేనే పాపం పోతుందా అంటారేమో. హరి కథలు హరి గుణములు వినడం వలన ఏమవుతుందంటే ఆనందం కలుగుతుందండి. మనసుకి తెలియని ఆనందం పారవస్యం కలుగుతుంది. అది అలౌకికమైన సాత్వికమైన ఆనందం, ఆ తన్మయస్థితి కలుగుతుంది. అలాంటి తన్మయస్థితి తరచుగా కలుగుతుందనుకోండి, వాళ్ళకి పాపం చేయాలనే ఆలోచనలు అలాగే అమలినమైన హృదయము ఏర్పడి పాపపు ఆలోచనలు పోతాయి. పాపము చెయ్యాలి అనే ఒక తలపు రాకుండా పోతుంది. కాబట్టి ఏకాదశి రోజైనా సరే ఖచ్చితంగా హరి గుణములు అనుభవించాలి. కాబట్టి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమ్మాళ్వారు వారు వెంకటేశ్వర స్వామి వారిని సేవించుకుంటూ చెప్తున్నారు, ఓ వైష్ణవులారా, మనము చుట్టూను కొండ చర్యలు పారుచూ ఉన్న వెంకటాద్రి యందు వేంచేసి ఉన్న సుందర విగ్రహుడైన శ్రీనివాసునికి సర్వదేశ సర్వకాల సర్వావస్థల యందును సకల విధ కైంకర్యములను చేయవలయును. అది వైష్ణవులారా అంటే హరిభక్తులారా అని అర్థం.
ఎవరికి హరి ఎందు భక్తి ఉందో వారందరూ వైష్ణవులే. చుట్టూ కొండలతోటి అత్యంత సుందరంగా ఉన్న వెంకటాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న అతి సుందర విగ్రహుడైన శ్రీనివాసుడికి సర్వదేశ సర్వకాల సర్వావస్థల యందు ఎక్కడుండండి, ఏ దేశంలో ఉండండి, ఏ కాలంలో ఉండండి, ఏ అవస్థలో ఉండండి, కుదిరితే చేతలతో కుదరకపోతే మనస్సుతో అయినా కూడా సర్వ విధములుగాను కైంకర్యం చేయండి, స్వామికి సేవ చేయండి. కుదరకపోతే మనస్సుతో, మనస్సు అనే ఇంద్రియంతో సేవించుకోండి. ఎలా అయితే ఏమిటి స్వామిని సేవించుకోండి, వదలకండి అని చెప్తున్నారు. నిత్యసూరులందరూ కూడా పరమపదము నుండి వచ్చి వెంకటాద్రి యందు వేయించేసి ఉన్న శ్రీనివాసునికే కైంకర్యములు చేయుచున్నారు కనుక సకల జగత్ కళ్యాణకారకుడైన ఈ వెంకటాచలపతియే మనకు పరమ ప్రాప్యుడని తెలుసుకోండి అంటున్నారు. నిత్యసూరులు అంటే తెలుసు కదండి, శ్రీ వైకుంఠంలో ఉంటారు గరుత్మంతులు వారు, అలాగే విశ్వక్సేనుల వారు, ఆదిశేషుడు ఇత్యాది నిత్యసూరులు వరుస సంసారంలోకి రారు. ఎప్పుడూ పరమపదంలో స్వామిని సేవించుకుంటూ ఉంటారు. వారే స్వామి వెంకటాచలంపై ఉన్నారని వైకుంఠం వదిలేసి వచ్చి తిరుమలలో వెంకటాచలంపై ఉండి శ్రీనివాసుడిని సేవించుకుంటున్నారట. వారు వైకుంఠం వదిలేసి వచ్చి తిరుమలలోనే ఉండి శ్రీనివాసుడిని సేవించుకుంటుంటే మనం సేవించకపోతే ఎలాగా? సకల జగత్ కళ్యాణకారకుడైన శ్రీనివాసుడే మనకు పరమప్రాప్యము, పొందదగిన వాడు అతడే కాబట్టి సేవించుకోండి అని చెప్తున్నారు. సర్వేశ్వరుడు తన స్వామిత్వమును తెలిపడి దివ్య అవయవ సౌందర్యము కలవాడై వెంకటాద్రి యందు వేంచేసి ఉండి పూర్ణులైన నిత్యసూరులకును కూడా తన కైంకర్యమును ఇచ్చినప్పుడు దరిద్రులమైన మనకిచ్చుట ఒక ఆశ్చర్యము కానే కాదు. స్వామికి గొప్ప అవయవ సంపద అనే సౌందర్యం ఉంది. కోటాను కోట్ల మందిని నిత్యము ఆ వెంకటనాథుడు గోవిందుడు ఆకర్షిస్తూ ఉంటాడు తన అందచందాల చేత, సౌందర్యం చేత. ఆ సౌందర్యం అనే ప్రవాహంలో పడి అక్కడ ఎంతమంది తోస్తున్నా నెడుతున్నా కూడా కళ్ళు కూడా రెప్పలు కూడా అర్పాలనిపించదు. రోజు మనము ఆ స్వామివారి ఆకర్షణలో పడుతున్నామా లేదో చెప్పండి. అంతటి సౌందర్యం కలిగిన లక్ష్మీనాథుడు ఏ పాపాలు చెయ్యని, ఏ కర్మబంధాలకి లోనవని, ఎలాంటి కర్మలు అంటని, అసలు కర్మలే లేని నిత్యసూరుడైన ఈ అనంత గరుడ విశ్వక్సేనాదులకే తన కైంకర్య భాగ్యం ఇచ్చేశాడు. వారికి ఇప్పుడు కైంకర్యం చేసి ఏ పాపం పోగొట్టుకోవాలి, ఏ పుణ్యం పొందాలి? వాళ్ళు పొందదగినది ఏముంది? భగవంతుని ఆల్రెడీ పొందారు. పొందినా కూడా చేసుకోండిరా అనేసి తన కైంకర్యం అనుగ్రహించాడే. అంతటి ఉదాత్తుడు, అంతటి దయగలిగిన వాడు మనలాంటి దరిద్రుడికి కైంకర్యం అనుగ్రహించడా? పైగా మనకు అవసరం కూడాను. కాబట్టి ఆ ప్రశ్నలే లేదు. పరమాత్మ అందరికీ తన కైంకర్య భాగ్యం అనుగ్రహిస్తాడు. అది అసలు ఏమాత్రం ఆశ్చర్యం కాదు. ఇంకా చెప్పాలంటే పరమ దరిద్రులకి నికృష్టులకే స్వామి తన కైంకర్యం అనుగ్రహిస్తాడట. కాబట్టి ఆ అవకాశం వృధా చేసుకోకుండా భగవంతుణ్ణి సేవించుకోండి అని చెప్తున్నారు నమ్మాళ్వార్లు వారు. గుణహీనుడు నన్ను అంగీకరించిన వెంకటాచలపతికి మహాత్ములైన నిత్య సూర్యులను అంగీకరించినాడు అనట ఒక మహిమయే కాదు. ఎంత గొప్పగా చెప్తున్నారు చూడండి. అరే, పాప పంకిలమైన వాడను, ఎన్నో అనంతకోటి అపచారాలు చేసిన వాడను, ఏ జన్మలలో చేసిన పాపం కారణంగా మోక్షం కలగక మరలా జన్మెత్తిన వాడను, అలాంటి నన్నే అంగీకరించాడు ఆ స్వామి, నన్నే యాక్సెప్ట్ చేశాడు, తన దగ్గరికి చేర్చుకున్నాడు, నాకు కైంకర్యం చెద్దు కానీ రా అని అడిగాడు, నన్ను ప్రేమించు అని అడిగాడు. అలాంటి తుచ్చుడిని నన్నే స్వామి అనుగ్రహించాడే. ఇహ ఆ వైకుంఠంలో ఉన్న నిత్యసూరులు ఎవరైతే ఉన్నారో ఏ పాపం అంటని వారు నిత్య ముక్తులు, వారిని అనుగ్రహించడం ఏం గొప్ప విషయమా? అదేం మహిమ? అతి దరిద్రులని, అర్హత లేని వాళ్ళనే స్వామి ప్రేమిస్తాడు, తన సన్నిధికి పిలిపించుకుంటాడు, సేవా భాగ్యం అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇది గొప్ప విషయం. కానీ వైకుంఠంలో ఉన్న వారికి ఏదో భగవద్ అనుగ్రహం కలిగిందనడం ఏమాత్రమో మహిమేమి కాదు, గొప్ప విషయం కాదు. పరమ దీనుల్ని, దుఃఖితుల్ని, దరిద్రుల్ని, నికృష్టులను కూడా పరమాత్మ తన సన్నిధానానికి పిలిపించుకొని తన కైంకర్యం అనుగ్రహించి దర్శనం అనుగ్రహించి ప్రేమిస్తాడు. అది చాలా గొప్ప విషయం. సకల వేద ప్రతిపాద్యుడై సకల కళ్యాణ గుణాకరుడైన శ్రీనివాసుని సకల జగత్కారణుడు సర్వ నిర్వాహకుడు అని చెప్పుట అతనికి ఒక గొప్పతనమేమీ కాదు. మనము రకరకాల స్తోత్రాలు చేస్తాము స్వామిని, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది పురుషుడు, ఆపదముక్కుల వాడు, ఆపద్ బాంధవుడు, ఇలాగ మనము ఎన్ని పిలిచినా అతనికి అదేమి గొప్ప విషయం కాదు ఆ స్వామికి. ఆ స్వామి గొప్పతనానికే గొప్ప, ఘనతకే ఘనత, అద్భుతానికే ఒక అద్భుతమైన. మనము విష్ణు సహస్రంలో వెయ్యి నామాలతోటి అలాగే ఎన్ని రకాలుగా స్వామిని స్తోత్రము చేసినా ఆ స్వామి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులు, సృష్టి స్థితి లయములు చేయువాడు, అంతటా తానే అంతా తానే, సకల దేవతలకు కూడా ప్రభు అని మీరు ఎన్ని చెప్పినా అవన్నీ కూడా స్వామిని స్తోత్రం చేయడానికి తక్కువే అవుతాయి. స్వామిని స్తోత్రము చేయగలిగినంత హైట్స్లో మనము స్తోత్రము చేయలేము, అది మన వల్ల కాదు. వేయి నాలుకలున్న ఆదిశేషుల వల్లే కాలేదు. మనం చేసే స్తోత్రాలన్నీ కూడా చిన్నపిల్లలు వచ్చి రాని ముద్దు ముద్దు మాటలు పలుకుతారు తల్లిదండ్రుల ముందు. అలాంటివి వాటికే ఆ పరమాత్మ దయతో పరవశించిపోతున్నాడట. వెంకటాచలవాసి అయిన శ్రీహపతికే నేను దాసుడను గాని స్వతంత్రుడను కాను అను మాటను నోరారా చెప్పిన వారికి సమస్త పాపములను నశించును, వారు తాము కోరిన భగవత్ కైంకర్యమును లభించును. నేను ఆ లక్ష్మీనాథుడైన శ్రీనివాసుడికి దాసుడను లేదా దాసురాలిని అని ఎవరైతే నోరారా త్రికరణ శుద్ధిగా ఆ స్వామికి నేను దాస్యము చేయువాడను అని చెప్పుకుంటారో, అలాగే నేను స్వతంత్రుడను, ఆ నేను ఇండిపెండెంట్, నా పైన అధికారం ఎవరికీ లేదు, నాకు నేనే అని ఈ విధమైన అహంకార వచనములు పలకకుండా ఉంటారో, ఎవరు దాస్య భావనతో స్వామిని సేవించి స్వామికి మేము దాసులమని చెప్పుకుంటారో అలాంటి వారి సమస్త పాపములు నశించును. అలాగే ఆ స్వామికి కైంకర్యము లేదా సేవ చేసుకోవడానికి భగవంతుడు గొప్పగా విశేషంగా తన అనుగ్రహమును చూపిస్తాడు. ఆ విధంగా అలాంటి దాస్య భావనలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా స్వామికి కైంకర్యాదులు చేసుకుంటూ స్వామిని ప్రేమిస్తూ ఆనందిస్తూ ఆ జీవితాన్ని ధన్యం చేసుకొని మోక్షానికి వెళతారు. ఈ విధంగా నేను ఆరు పద్యములు సేవించాను ఇప్పటికి. త్రివిక్రమావతారం ఎత్తిన శ్రీహపతి విషయమై నమ్మాళ్వారులు సాయించిన నిరుపమానంబులైన ఈ పాశురములు అభ్యసించేవారు, విని ఆనందించేవారు లోకోత్తరమైన భగవత్ కైంకర్యమును పొంది మోక్షమునకు వెళతారు. ఎప్పుడైనా భాగవతం కానివ్వండి, రామాయణం కానివ్వండి, హరికథలు కానివ్వండి, పరమ భాగవతోత్తముల రచనలు కానివ్వండి, విని ఎవరైతే ఏ విధమైన ఇతర దృష్టి, అసూయ, వ్యతిరేక భావన లేకుండా ప్రేమగా ఏమీ చేయలేకపోయినా సరే విని ఆహా విన్నాము అని ఆనందిస్తారో పరవశిస్తారో వారికి విశేషమైన శ్రీనివాసుని కృపాకటాక్షాలు లభించి తీరుతాయి. వారు ఆనందంగా ఉన్నంత వరకు స్వామిని సేవించుకొని చర్మములో చివరిలో పరమపదానికి చేరతారు. ఆచార్యుల శ్రీపాదములకు అనేక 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 దాసోహములతో సత్యమేవ జయతే, ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.